చతలవాడ రమణమ్మ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రిన్సిపల్ డాక్టర్ రమేష్ ఆధ్వర్యంలో మార్చి ఒకటి రెండు తారీఖుల్లో సీకేఎస్ తేజ డెంటల్ కాలేజ్ బృందం ఓరల్ హెల్త్ అవేర్నెస్ అండ్ స్క్రీనింగ్ ప్రోగ్రాం నిర్వహించారు తిరుపతి రేణుగుంట మార్గమధ్యంలోని చదలవాడ రమణమ్మ ఇంజనీరింగ్ కళాశాలలో సీకేఎస్ తేజ డెంటల్ కాలేజీ బృందం నిర్వహించిన ఓరల్ హెల్త్ అవేర్నెస్ మరియు స్క్రీనింగ్ ప్రోగ్రామ్ లో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ డాక్టర్ శిరీష నాలుగు వందల మంది విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు అంతర్జాతీయ ఆరోగ్య సంస్థ డబ్ల్యూహెచ్ఓ చెప్పిన ప్రకారం బీ ప్రౌడ్ ఆఫ్ యువర్ మౌత్ అనే అంశంపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు నోటి ప్రాముఖ్యత మరియు శారీరక ఆరోగ్యంపై నోటి ప్రభావం గురించి సవివరంగా తెలియజేశారు అలాగే నోటి ఆరోగ్యానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు దంతాలను శుభ్రపరిచే విధానాన్ని పవర్ పాయింట్ ద్వారా వివరించారు డెంటల్ కాలేజీ జస్వంత్ డాక్టర్ చరిత తదితరులు ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులకు నోటి పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైన డెంటల్ ట్రీట్మెంట్స్ గురించి వివరించారు ఈ కార్యక్రమం సీకేఎస్ డెంటల్ కాలేజీ ప్రిన్సిపాల్ డాక్టర్ చంద్రశేఖర్ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ డాక్టర్ శిరీష ఆధ్వర్యంలో నిర్వహించారు ఇంజనీరింగ్ కాలేజీ ప్రోగ్రామ్ ఆఫీసర్ కులదీప్ విభాగాధిపతి శోభారాణి పాల్గొన్నారు CREC Tirupati. and today we had a session from CKS Dental College regarding the awareness about the teeth dental etc. And to our students of around 2200. And we had a great overview regarding how to care the teeth everything and dental health, etc. And therefore through this program, all of our students are sensitized by different பிராக்டிக்கல் செஷன்ஸ் ஆல்சோ இவன் டென்டல் செக்அப்ஸ் ஆல்சோ ஹேப்பன் பை த ஸ்டூடெண்ட்ஸ் ஆஃப் சி கேஎஸ் அண்ட் தீஸ் ஸ்டூடெண்ட்ஸ் வி எக்ஸலன்ட்லி கைட் பை த ஃபேக்கல்ட்டி தட் ரெஸ் வாங்க டூ நோ டூரிஸ்ட் டெண்டல் கேம்ப் அண்ட் ஐ எம் வெரி மச் தேங்க்ஃபுல் ஃபார் பிரின்சிபல் ஆஃப் சி ஆர்இசி அண்ட் டூ டேஸ் ஆர்னை கம் டூ எக்ஸ்பிளைன் டேட்டர் அபவுட் டென்ஸ் అండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఆఫ్ విత్ టూ అండ్ వెరీ వెల్ అండ్ వెరీ అవేర్నెస్ రిగార్డింగ్ ట్రూత్ అండ్ ట్రూత్ కేర్ అవర్ డెంటిస్ట్ రెగ్యులర్లీ సిక్స్ మంత్ ఇయర్ దట్ ఈస్ వెరీ be టు of పార్ట్ ఆఫ్ thank లైఫ్ చదలవాడ రమణమ్మ ఇంజనీరింగ్ కాలేజ్లో సీకేఎస్ కాలేజ్ వాళ్ళు డెంటల్ క్యాంప్ నిర్వహించారు అలాగే ఫ్రీ మెడికల్ చెకప్ కూడా చేశారు అలాగే పీపీటీ ప్రెజెంటేషన్ కూడా చేశారు అలాగే అవేర్నెస్ ఓరల్ హెల్త్ గురించి కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మనం మన దంతాలను ఎలా కాపాడుకోవాలి ఎలా శుభ్రంగా ఉంచుకోవాలి మన దంతాలను కాపాడుకోకపోతే ఎలా ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయని బాగా చక్కగా వివరించారు